ఏదైతే జరగబోయేటువంటి ప్రమాదాన్ని ముందే పసిగట్టి దేశవ్యాప్తంగా, మీరు ఒక సింగరేణిలో కాదు, దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. బీహార్ ఎన్నికలు అయిన తర్వాత మన కరోనా సమయంలో ఇంప్లిమెంట్ చేశాడు మోడీ గారు. తర్వాత దాన్ని అన్ని బీహార్ ఎన్నికలు అయిన తర్వాత మన మన కార్మికులపై రుద్దుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచించాలి. మోదీ ప్రభుత్వం మెల్లమెల్లగా మెల్లమెల్లగా డేంజర్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కార్మిక వ్యతిరేక విధానాలు నిరసనగా కార్మికులకు వ్యతిరేకంగా ఈ చట్టాలు రూపొందించారు. కాబట్టి ఈ చట్టాలను అన్నింటినీ కూడా సమగ్రంగా మనం చూడండి, చదవండి. మీరు కూడా వాట్సాప్లలో వస్తుంటాయి, ఫేస్బుక్లో వస్తూ ఉంటాయి, గూగుల్లో కొడితే మీకు వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏం నష్టం ఉంది, ఏం లాభం ఉంది అనే సంగతి కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క యుక్తకంఠంతో యుక్తకంఠంతో అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. దీనిపైన అందరూ కూడా రేపు పొద్దున్న రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకు జిఎంఎస్ రావాల్సిందిగా కోరుకుంటూ రేపు కలెక్టర్ మెమోరాండం ఇస్తాం, తర్వాత సాయంత్రం కూడా జిఎం గారు మెమోరాండం ఇస్తాం. ఈ నిరసన కార్యక్రమం మన పాత చట్టాలు యథావిధిగా అమలైనంత వరకు కూడా ఈ పోరాట కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి యూనియన్లకు అతీతంగా మీరు అందరూ పాల్గొనని చెప్పేసి, స్వచ్ఛందంగా పాల్గొనని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరి కార్మికులారా, మన ముందు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మరొకసారి మనం పోరాట పోరాడవలసిన అవసరం ఉన్నది. దాని దృష్ట్యా రేపు అన్ని యూనియన్ల పిలుపు మేరకు జిఎం ఆఫీస్ మహాధర్నాలో ప్రతి ఒక్కరూ మహిళా సోదరుమణులు, కాంట్రాక్ట్ కార్మికులు, సింగరేణి కార్మికులు ప్రతి ఒక్కరు పాల్గొని అది విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్మికుల శ్రేయస్సు కోసం ముందుండి నడిచే యూనియన్ నాయకులు తిరుపతన్న కానీ, భయాన్న కానీ, మన వెంకన్న కానీ అందరికీ కార్మికులు వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంతటితో దీన్ని సమావేశాన్ని ముగించి మనం మేనేజర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
చేస్తా.
తమ్ముడు ఒక ఫోను అఫీస్ ఒకసారి ఫోన్ చేయి.